ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు నేను గుత్తి వంకాయ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. నిజానికి ఇది కలర్ఫుల్గా అయితే కనిపించట్లేదు, కానీ టేస్ట్లో మాత్రం ఏమాత్రం తీసిపోదు. నిజానికి కలర్దేముంది, ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసేయచ్చు, లేకపోతే కస్తూ గుంటూరు మిర్చి కారం పౌడర్ యాడ్ చేసినా సరిపోతుంది. మనకు టేస్ట్ ముఖ్యం కదా. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఇలా పర్పుల్ కలర్లో ఉండే వంకాయలని అయితే తీసుకున్నాను అనమాట. ఇలా నేను ఆరు పీసెస్గా కట్ చేసేసుకున్నాను ఒక్కొక్క వంకాయని. ఆ తర్వాత స్టవ్ వెలిగించి పల్లీలని అయితే వేంపుకోవాలి. పల్లీలు బాగా వేంపాలండి, పచ్చిగా ఉన్నా కూడా అంత టేస్ట్ ఉండదన్నమాట. కరెక్ట్ లెవెల్లో మనం వేపుకోవాలి. నేను ముందుగానే పల్లీని అయితే యాడ్ చేసేసాను. పల్లీలు ఎంత క్వాంటిటీలో చేయాలి అంటే నేను ఇక్కడ ఆరు వంకాయలకి తీసుకున్నానండి. ఒక మీరు ఏ కప్పుతో కొలుచుకుంటారో చిన్న కప్పు తీసుకోండి మెజర్మెంట్, ఆ బౌల్తో ఒక హాఫ్ వంతు సరిపోతుందనమాట. ఆ తర్వాత కొబ్బరి అండి, ఎండు కొబ్బరిని తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులనైతే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మూడింటిని బాగా వేపుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు బాగా వేపుకున్న తర్వాతనే ఎండు కొబ్బరిని యాడ్ చేసేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ నువ్వుల్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. అవి చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి రబ్బలు మరియు అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. ఇదే టైంలోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మీ ఆప్షన్ అండి. కానీ ఉప్పు, పసుపు, కారం పొడి ఏవైనా సరే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ లేదా ఫోర్క్ తీసేసుకొని ఈ విధంగా ఈ పౌడర్ని ఇలా స్మాష్ చేసుకుంటూ ఇందులో మనము ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే వాటిని మంచిగా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులో వాటర్ యాడ్ చేసేసి చింతపండు కూడా యాడ్ చేసేసుకోవాలి. చింతపండు క్వాంటిటీ చూశారు కదా, ఒక నిమ్మకాయ సైజులోనే ఒక వన్ సైడ్ బద్ద లెక్కన ఇంత యాడ్ చేశాను చింతపండుని. ఆ తర్వాత టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసి ప్రాసెస్ మొత్తం కుక్కర్లోనే చేస్తున్నామండి. మనము చాలా ఈజీగా కూడా చేసుకో చేసుకోవచ్చు అనమాట. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేయండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలని ఇందులో వేసేసుకోవాలి. వంకాయలు చూస్తున్నారా ఎంత చిటపటలాడుతున్నాయో. పూర్తిగా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పూర్తిగా కాకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపో అయితే సరిపోతుంది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా ఎందుకు ఫ్రై చేయాలి ఉత్తిగిని అంటే మనం ఫ్రై చేస్తేనే మనం కట్ చేసిన పీసెస్ అనేవి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. మనకు ఈజీగా ఉంటుంది పేస్ట్ అనేవి యాడ్ చేసుకోనికి. ఆ తర్వాత ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టేసి అదే ఆయిల్లోనే పచ్చిమిరపకాయలు మరియు ఆనియన్స్ని కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యే లోపల మనము చూస్తున్నారా ఇలా ఓపెన్ నీట్గా ఓపెన్ అయిపోతుంది అనమాట. మనం ఏమాత్రం శ్రమ పడకుండా ఈ విధంగా ఈ పేస్ట్ని మొత్తంగా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు, ఫిల్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం రీఫిల్ని ఫిల్ చేసినట్టుగానే ఈ వంకాయలని కూడా మనం బాగా ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకునే లోపల ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇలా ఫిల్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలని ఇందులో వేసేసుకోవాలి. ఒక్కొక్క విధ ఒక్కొక్కటిగా వేసుకో వేసుకుంటూ మొత్తంగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము సిమ్లో పెట్టేసి కలిపేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు, తగినంత కారం పొడి మరియు రుచికి సరిపడేంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ చూసి తగినంత వేసుకోండి. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయినా మంచిగా ఈ ఉప్పు పసుపు కారంలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ పేస్ట్ చేసినాం కదా, ఆ పేస్ట్ని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. అర్థమైందా? మనం స్టఫింగ్కి ఏదైతే పౌడర్ అదేనండి, ఏదైతే మనము కన్సిస్టెన్సీ బ్యాటర్ అయితే ఉపయోగించామో, ఈ వంకాయలో ఏదైతే మనము యాడ్ చేయని చేసామో దాన్ని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి మిక్సీ పెట్టాను అనమాట. దాన్ని వేసేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ పడుతుంది అని తెలిసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి ఒకసారి రుచికి సరిపడేంత ఉప్పు ఉందో లేదో చూసి, లేకపోతే ఇంకొంచెం యాడ్ చేసేయండి. అంతేనండి. ఆ తర్వాత పైనుంచి కొంచెం కసూరి మేతి యాడ్ చేసేయండి. అలాగే ధనియాల పౌడర్ యాడ్ చేయండి మరియు గరం మసాలా యాడ్ చేయండి. మీకు ఇష్టమైతే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొత్తిమీరని కట్ చేసి సన్నగా తరిగి ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూస్తున్నారా, మనకు వాటర్ ఎంత లెవెల్లో కావాలో అంత లెవెల్లో యాడ్ చేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేయండి. ఆ తర్వాత విజిల్ కూడా పెట్టేయండి. తర్వాత నేను ఇక్కడ త్రీ విజిల్స్ రానిచ్చాను. నిజానికి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. మా వారు కొంచెం చిన్న పిల్లలకి కూడా తినిపిస్తాం కదా, కొంచెం మెత్తగా చేయని చెప్తే నేను ఇంకో విజిల్ ఉన్నిచ్చాను అనమాట. కాబట్టి మీరు కుక్కర్లో కనుక చేయాలి ఈ ప్రాసెస్ మొత్తం అనుకుంటే కుక్కర్లో టూ విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా వేడి వేడిగా ఈ గుత్తి వంకాయ రెసిపీని మనం వేడి వేడి అన్నంలో తీసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. తిరిగి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned. Thanks for watching అండి.